తప్ప ఇలా సంక్షేమం ప్రతి కుటుంబానికి ఇవ్వాలి అన్న ఆలోచన ఎప్పుడైనా చేశారా ఇదే విడిపోయిన రాష్ట్రం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయాడు దాన్ని ఇంకా అపురూపాలు చేశాడే తప్ప ఆ డబ్బులు ఏం చేశాడో ఎవరికీ తెలియదు కానీ ఈ రోజు మీకు మేము సంక్షేమం చేస్తుంటే ఇలా ప్రతి ఇంటికి సంక్షేమం చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంట అంటే పేదవాళ్ళకి చేస్తే వాళ్ళకి కడుపు మంట వస్తుంది అదే డబ్బున్న వాళ్ళకి వాళ్ళు చేస్తే ఏం కాదు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా పేద ప్రజల పార్టీ కాదు పేద వాళ్ళకి మంచి చేయాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు లేదు ఇక మీదట కూడా రాదు ప్రతి ఎన్నికలకు అభిదాలు చెప్పడం తప్ప మరొక పని లేదు కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చారో అన్ని చేశారు అవి కాకుండా ఇంకా ఎన్ని చేశారో మీరు చూడండి ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ ఇచ్చారు ఈరోజు బిడ్డల్ని స్కూల్ కి పంపించడానికి మీ పిల్లల్ని మీరు చదివించడానికి కూడా మీకు ఆర్థిక భరోసా ఇచ్చి పిల్లలు పనులకు పోకుండా స్కూల్ కి పంపిస్తున్నాం ఎందుకంటే చదువుకుంటే రేపు వారికి బంగారు భవిష్యత్తు ఉంటుంది వాళ్ళు బాగా చదివితే మీరు కూడా బాగుంటారు అన్న ఉద్దేశంతో ఈరోజు చదువుకున్న పిల్లలకి ఏ విధంగా సచివాలయ వ్యవస్థ ద్వారా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారో కూడా మీ అందరూ కూడా గమనించారు ఈ రోజు మీ ఊర్లో మీరు సర్వీస్ చేసుకునే విధంగా వాలంటీర్స్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మెడికల్ డిపార్ట్మెంట్ లో ఎన్ని పోస్టులు ఇచ్చారు పోలీసులు ఎన్ని సార్లు ఇచ్చారు టీచర్స్ కి ఎన్ని సార్లు ఇచ్చారు జాబ్స్ ఈ మధ్య కాలంలో మీరు కన్నారో చూసారు అంతకు ముందు ఏ ప్రభుత్వం ఇచ్చింది లేదు కాబట్టి ప్రతి మనిషికి అవసరమైనది రాష్ట్రానికి అవసరమైనది చేసుకుంటూ పోతున్నారు ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వచ్చిన పదకొండు ఉంటే ఈ ఒక్కసారికే జగనన్న పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టిస్తున్నారు అందులో ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ ఈరోజు పిల్లలు కూడా చదువుకుంటున్నారు మెడికల్ కాలేజ్ సీట్స్ పేద పిల్లలకు వస్తాయి మెడికల్ కాలేజ్ ఉంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాంతో పాటు ఉంటుంది కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి మంచి వైద్యాన్ని అందించే అవకాశం ఉంటుంది అలాగే హార్బర్లు అలాగే మరి గోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడుతున్నారు అలా మీరు చూసుకుంటే చెప్పుకుంటూ పోతే నేషనల్ హైవేస్ మన ఊరు పైనే చూసారు కదా గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు దబ్బేసి తిరుపతిలో ఇల్లు కట్టుకున్నారు తప్ప ఇక్కడ లోడ్ వేయాలన్న ఆలోచన ఇప్పుడున్న క్యాండిడేట్ కి లేదు కానీ మైక్ ఎత్తుకుంటే నన్ను తిట్టడం జగన్ నన్ను తిట్టడం ఒక ఫ్యాషన్ గా పెట్టుకున్నాడు మరి మీరు మీ ఇంట్లో వాళ్ళు అధికారంలో ఉన్నారుగా ముప్పై ముప్పై ఐదేళ్లు ఎందుకు రోడ్డు వేయలేకపోయారు ఎందుకు ఒక పార్క్ కట్టలేకపోయారు ఎందుకు ఎక్కడా కూడా ఎవరికి ఇళ్ళ పట్టాలు ఇవ్వలేకపోయారు ఎందుకు సచివాలయ వ్యవస్థను తేలేకపోయారు ఈరోజు రైతులకు గాని ప్రజలకు కానీ వాళ్ళ ఇంటి వద్దకే పరిపాలన ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తేలేకపోయారో ఒకసారి మీరు అడగండి సో ఈ రోజు జగన్ గారు మీ మీద అభిమానం మీ మీద ప్రేమ మీ కష్టాన్ని దూరం చేయాలన్న చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఇవన్నీ కూడా ఆలోచించి చేస్తున్నారు ఈ రోజు ఏ ఊరికి వెళ్ళినా కూడా అభివృద్ధి కనిపిస్తుంది సంక్షేమం కనిపిస్తుంది ఏ ఇంటికైనా వెళ్ళి వీళ్ళు తెలుగుదేశం అని వీళ్ళకి సంక్షేమం రాలేదు వీళ్ళకి జనసేన అని వీళ్ళకి సంక్షేమం రాలేదు వీళ్ళకి బీజేపీ అని సంక్షేమం రాలేదని ఒక్కరిని చెప్పమనండి చెప్పలేదు ఎందుకంటే పార్టీలు చూడకుండా పేనవాడు ఎలిజిబిలిటీ అయితే ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటమే కాకుండా దాన్ని మేము మా ప్రజాప్రతినిధులు అలాగే ఆఫీషియల్స్ తూచా తప్పకుండా ఈరోజు పాటిస్తున్నాం కాబట్టి మన నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారన్న విషయాన్ని మీరు గుర్తు పెట్టుకొని మళ్లీ రాబోయే ఎన్నికలు నలభై ఐదు రోజుల్లో ఉంది ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం జనసేన చెప్పే అబద్దాలని చెవులో వేసుకోకుండా మీకు ఈ ఐదు సంవత్సరాల కాలం చేసిన మంచిని గుర్తు పెట్టుకొని అటు జగనన్నకి ఇటు నాకు పాను గుర్తుకు ఓటేసి మరొకసారి మీకు సంక్షేమాన్ని అభివృద్ధిని అందించే అవకాశాన్ని మాకు ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోజు పట్టాలు ఎవరెవరికైతే వచ్చాయో వాళ్ళందరూ కూడా సంతోషంగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నాను